అనకాపల్లి జిల్లా అనకాపల్లి పట్టణంలో రింగ్ రోడ్లో ఉన్న వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో వైఎస్ఆర్సీపీ పట్టణ శాఖ అధ్యక్షులు మందపాటి జానకిరామరాజు ఆధ్వర్యంలో యువత పోరు కార్యక్రమంపై మంగళవారం మీడియా సమావేశం స్థానిక పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త మలసాల భరత్ కుమార్, మాజీ ఉప ముఖ్యమంత్రి బూడి ముత్యాల నాయుడు, వైఎస్ఆర్సీపీ ముఖ్య నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మలసాల భరత్ కుమార్ మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ పార్టీ స్థాపించి నేటికి 14 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు అనకాపల్లి వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో వైఎస్ఆర్సీపీ పార్టీ జెండా ఆవిష్కరణ జరుగుతుందని, ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ పాల్గొని జయప్రదం చేయాలని భరత్ కుమార్ పిలుపునిచ్చారు. అనంతరం 13వ తేదీ జరిగే యువత పోరు కార్యక్రమం జయప్రదం చేయాలని కోరారు. కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో నేటికీ కూడా అమలు చేయలేదని ప్రభుత్వాన్ని విమర్శించారు. ఎన్నికల ముందు నిరుద్యోగ భృతి 3000 ఇస్తానని వాగ్దానం చేసి నేడు అధికారంలోకి వచ్చాక కనీసం బడ్జెట్లో కూడా ప్రస్తావించకపోవడం అన్యాయమని పేర్కొన్నారు.
జరుగుతుంది. దీనికి మా కార్యకర్తలకి అందరికీ పిలుపునిస్తూ అందరూ రేపు అనకాపల్లి పట్టణంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్కి వచ్చి అందరూ ఈ సెలబ్రేషన్స్లో పాల్గొంటారని పిలుపునిస్తున్నాం. అదేవిధంగా యువత పోరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు మా పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు యువతకి నిరుద్యోగులకి అండగా ఉండాలని యువత పోరు కార్యక్రమాన్ని రేపు 13వ తారీఖున అనకాపల్లి కలెక్టరేట్ ఆఫీస్కి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనకాపల్లి జిల్లా ఇన్ఛార్జీలు అందరూ కలిపి మా పార్టీ ప్రెసిడెంట్ ముత్యాల నాయుడు గారి ఆధ్వర్యంలో కలెక్టర్ గారికి రేపు వినతి పత్రం అందించడం జరుగుతుంది. ఏ విధంగానైతే ఈ కూటమి ప్రభుత్వం హామీలు ఇచ్చిందో ఎలక్షన్లో ఎన్నికలకు ముందు హామీలు నెరవేర్చాలని, విద్యార్థులకు అలాగే నిరుద్యోగులకు అండగా ఉండాలని ఇచ్చిన హామీ నెరవేర్చకుండా ఈ బడ్జెట్లో కూడా పెట్టకుండా ఏవైతే 5 త్రైమాసికాలకు గత 5 త్రైమాసికాలకు ఫీజు రియంబర్స్మెంట్ కానీ విద్యా దీవెన కానీ వసతి దీవెన కింద దాదాపు 5,000 కోట్లు బకాయిలు పెండింగ్ పెట్టి ఈ బడ్జెట్లో ఈ బకాయిల్ని ఇంక్లూడ్ చేయలేదు. మరి ఏ విధంగా వీళ్ళు విద్యార్థులకు కానీ ఆ కుటుంబాలకు కానీ యువతకు కానీ అండగా ఉండాలి, వెంటనే ఆ నిధులు రిలీజ్ చేయాలని మా పార్టీ తరఫున నిరసన తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఎన్నికల్లో ఇచ్చిన హామీల మేరకు ప్రతి నిరుద్యోగికి 3000 రూపాయల నెలకి నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పారు ఎలక్షన్ ముందు. అవన్నీ ఈ రోజుకి కూడా వాటి గురించి మాట్లాడలేదు, దాని ప్రస్తావన మొన్న బడ్జెట్లో కూడా పెట్టలేదు. కాబట్టి ఈ యువతకి మేము అండగా ఉండి, నిరుద్యోగులకు అండగా ఉండి ప్రభుత్వం ఏవైతే హామీలు ఇచ్చిందో అవి నెరవేర్చే వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోరాడడం జరుగుతుంది. దీనికి మీ అందరి సహకారం, ముఖ్యంగా మా ప్రజలు కానీ నాయకులు కానీ కార్యకర్తలు అందరూ సహకరించి రేపు కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని రేపు ఉదయం 9 గంటలకల్లా అనకాపల్లి ఈ పార్టీ ఆఫీస్లో ఫ్లాగ్ హోస్టింగ్ చూసుకొని కలెక్టర్ గారికి వినతిపత్రం అందజేయడానికి మా నాయకులందరం కలిసి వెళ్తాం. దీనికి అందరూ సహకరించాలని కోరుకుంటున్నాం.
అందరి రేపు జరగబోయేటువంటి పార్టీ ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమం గౌరవనీయులు వైఎస్ఆర్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశానుసారం చేతలపెట్టినటువంటి కార్యక్రమం ప్రతి నియోజకవర్గాల్లో కూడా ఆ నియోజకవర్గ బాధ్యులు ఎవరైతే ఉన్నారో వారి నాయకత్వంలో నియోజకవర్గ స్థాయిలో ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా పార్టీ జెండాని ఎగరవేసే కార్యక్రమం స్థానికంగా ఉన్నటువంటి పార్టీ మండలాధ్యక్షులు, ఎంపీపీలు, జడ్పీటీసీలు, పార్టీ కేడర్ అంతా కూడా ఆయా నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్లో మండల స్థాయిలో కూడా జెండా ఎగరవేసే కార్యక్రమాన్ని 7 నియోజకవర్గాల్లో కూడా అనకాపల్లి పట్టణంతో సహా జెండా ఎగరవేసే కార్యక్రమాన్ని 9 గంటలకల్లా పూర్తి చేసుకొని 7 నియోజకవర్గాల నుంచి కూడా ఏదైతే వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికే కార్యక్రమాన్ని అనౌన్స్ చేశారో యువత పోరు, ఏదైతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువత ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వం అడ్డగోలుగా ఇచ్చినటువంటి ఈ సూపర్ 6 హామీల్లో ఈ పిల్లలకి ఫీజులు చెల్లించే కార్యక్రమం, విద్యా దీవెన, వసతి దీవెన, ముఖ్యంగా డిగ్రీ పూర్తి చేసుకున్నటువంటి యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పి, ఒకవేళ ఉద్యోగ అవకాశాలు కల్పించలేకపోయినట్లయితే ప్రతి నెల కూడా 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి ప్రభుత్వం ఏర్పడి 9 మాసాలు ప్రభుత్వాన్ని నడిపి ఇప్పటికే ఒక బడ్జెట్ని పూర్తి చేసుకుంటున్నటువంటి సందర్భం, రెండవ బడ్జెట్ని కూడా మొన్న ప్రవేశపెట్టినప్పుడు కూడా ప్రజలకు ఇచ్చినటువంటి హామీలకి సరిపోయేటువంటి నిధులు కానీ, ఆ కేటాయింపుల్లో ఎక్కడా కూడా కానలేనటువంటి పథకాలు కానీ, వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకి వైఎస్ఆర్ పార్టీ నాయకత్వం ఎప్పుడు కూడా అండగా ఉంటుందని, వారి తరపున ప్రభుత్వం మీద ఈ పథకాలన్నీ కూడా అమలు చేసేటువంటి ఆలోచనతో ప్రభుత్వం ఉండాలని, వారి తాలూకాల వైఫల్యాలన్నీ కూడా ఓ రిప్రజెంటేషన్ రూపంలో తయారు చేసి 10 గంటలకల్లా జిల్లా పార్టీ కార్యాలయం ఏదైతే భరత కార్యాలయం ఉందో ఈ కార్యాలయమే జిల్లా పార్టీ కార్యాలయంగా భావిస్తూ ఇక్కడ 10 గంటలకల్లా జెండాని ఎగరవేసి తరువాత 7 నియోజకవర్గాల నుంచి వచ్చినటువంటి బాధ్యులు, ఇన్ఛార్జీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు, పార్టీ క్యాడరు అందరూ కూడా సమన్వయంతో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ఈ రిప్రజెంటేషన్ని అందరూ ఇక్కడ సమకూరిన తర్వాత ఇక్కడి నుంచి నేరుగా జిల్లా కలెక్టర్ గారి కార్యాలయానికి వెళ్ళి కలెక్టర్ గారి ద్వారా అందులో ఉన్నటువంటి డిమాండ్స్ అన్నీ కూడా ప్రజల తరపున ఏవైతే మేము డిమాండ్ వైఎస్ఆర్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉందో, ఏదైతే కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీల్ని అమలు చేయాలి, ఈ రాష్ట్ర ప్రజలకి ప్రభుత్వం మిమ్మల్ని నమ్మి ఓటేశారు కాబట్టి మీరు చేపడతామనేటువంటి కార్యక్రమాలన్నీ కూడా వెంటనే చేసే విధంగా మీరు ఆలోచన చేయాలి. దానికి తగినటువంటి కేటాయింపులు చేసినవి అమలు చేయాలి. కేటాయింపులు చేయలేనటువంటి మీద కూడా తక్షణమే నిర్ణయం తీసుకొని ఈ రాష్ట్ర ప్రజలకి న్యాయం చేసేదానికి వైఎస్ఆర్ పార్టీ తరఫున జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారం జిల్లా పార్టీ కార్యాలయం దగ్గర నుంచి కలెక్టర్ గారు వరకు కూడా ర్యాలీగా వెళ్ళి ఏదైతే మేము డిమాండ్ చేస్తున్నామో ఆ వినతి పత్రాన్ని కలెక్టర్ గారి ద్వారా ప్రభుత్వానికి పంపించాలని చెప్పి ఇవ్వడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.